మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారానికి వెళ్లే మార్గంలో ఉన్నటువంటి పశు వైద్యశాలలో పశువులకు వైద్యం అందించడానికి సరైన సౌకర్యాలు లేవని, అదేవిధంగా పశు వైద్యశాలలో వైద్యురాలు ఉన్నప్పటికీ ఆమె కింద పనిచేయడానికి సరైన అసిస్టెంట్ లేకపోవడంతో వైద్యం కోసం పశువులను తీసుకువస్తున్న రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని కొంతమంది స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి పశు వైద్యశాలలో పశువులకు సరైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
పార్టీ
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాకు వెళ్ళే దారిలో పశువుల కోసం గతం నుండి ఇక్కడ ఒక హాస్పిటల్ ఉండే, గతంలో కట్టించారు. దీనికి ఈ హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లేక, అదేవిధంగా హాస్పిటల్ మొత్తం అధ్వానంగా ఉన్నదని ఇక్కడ కొంతమంది స్థానికులు మనతో ఉన్నారు, రైతులు ఉన్నారు.
రైతు.
వీరికి ఈ హాస్పిటల్కి చుట్టుపక్కల గ్రామాలకు చెందిన రైతులు తమ పశువులను పట్టుకొచ్చి ఇక్కడ పశువులకు వైద్యాన్ని చేయించడం జరుగుతుంది. అయితే ఇది కరెక్ట్ ఈ హాస్పిటల్లో అధ్వానంగా ఉన్నది, సరైన సౌకర్యాలు లేరని ఇక్కడ కొంతమంది రైతులు, స్థానిక రైతులు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఈ హాస్పిటల్ గురించి. నమస్కారం అండి.
నమస్తే. తొర్రూరు మండల కేంద్రంలో స్థానిక లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు వారి ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లాకి బీపీ ఆచార్య గారు కలెక్టర్గా ఉన్న సమయంలో 50% ప్రభుత్వ నిధులతో 50% నిధులు లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు సేకరించి ఇక్కడ ఈ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. ఆనాడు ఈ హాస్పిటల్ని అప్పటి ఎమ్మెల్యే గౌరవనీయులు యతిరాజరావు గారు, ఆనాటి స్పీకరు శ్రీపాదరావు గారు, ఆనాటి DCC bank chairman Kunduru Venkatramayudu గారు వచ్చి ఈ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంవత్సరాలుగా ఈ హాస్పిటల్కి లయన్స్ క్లబ్కి అవినాభావ సంబంధం ఉంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లు ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కానీ ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, కానీ అసిస్టెంట్ అతను అసలు పశువులకు సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన విఆర్ఏగా పనిచేసి ఆ ఉద్యోగులు వాళ్ళని వేరే వేరే హాస్పిటల్లో వేరే వేరే ఆఫీసుల్లో వేసే పరిస్థితుల్లో వారిని ఇక్కడ తొర్రూరు వెటర్నరీ హాస్పిటల్కి కేటాయించారు. కానీ అటువంటి అసిస్టెంట్కి ఈ వెటర్నరీకి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో చాలామంది యాదవులు లక్షలాది గొర్రెలు ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా కోళ్ళఫారాలు ఉన్నాయి. అందులో చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది రైతులు వాళ్ళ పాడి గేదెల్ని ఎద్దుల్ని తీసుకొచ్చి ఇక్కడ వైద్యం చేయించుకుంటారు. ఇటువంటి ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ పశువుల దవాఖానాలో ఒక మంచి అసిస్టెంట్ని, సంబంధిత అసిస్టెంట్ని వేయకుండా విఆర్ఏని వేయటం వల్ల అతనికి ఈ వైద్యం ఏమీ తెలియకుండా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సమస్యని గుర్తించి ఈ ప్రాంత రైతాంగాన్ని కాపాడటం కోసమని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పశువుల గేదెలను, అదేవిధంగా ఇక్కడ తొర్రూరులో కూడా ఇక్కడ పాల కేంద్రం ఉంది. ఆ పాల కేంద్రం ద్వారా చాలామంది రైతులు ఇవాళ ఇక్కడ పాల కేంద్రంలో పాలు పోస్తూ వాళ్ళ పశువులు గేదెలను పెంచుకుంటున్నారు. ఇటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి హాస్పిటల్లో ఒక మంచి అసిస్టెంట్ని వేయకుండా కేవలం విఆర్ఏని వేసి ఇక్కడ కంటి చూపు చేయగా వాళ్ళు ప్రభుత్వం తీసుకుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని మార్చేసి ఒక మంచి అసిస్టెంట్గా ప్రొఫెసర్ మన పశువులకు సంబంధిత ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడ అసిస్టెంట్గా కేటాయించాలని మీ ద్వారా మేము రైతుల మొత్తం కూడా డిమాండ్ చేస్తున్నాం.
గారు ఉన్నారు. డాక్టర్ కింద ప్రత్యేకమైన అసిస్టెంట్ లేకపోవడం వల్ల పశువులకు సరైన వైద్యం దొరకడం లేదని ఇక్కడ అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి డాక్టర్ కింద ప్రత్యేకమైన అసిస్టెంట్ని ఏర్పాటు చేసి పశువులకు ట్రీట్మెంట్ అందించాలని కోరుకుంటున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.